గుంటూరులో డిసెంబర్ 31 అర్ధరాత్రి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జనవరి 1న ఓపెన్ చేద్దామనుకుని ఏర్పాట్లు చేసుకుంటున్న మంత్రి విడదల రజని కొత్త ఆఫీసుపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లదాడి చేశారు. ఆఫీసుకు ఏర్పాటు చేసిన అద్దాలను రాళ్లు విసిరి పగలగొట్టారు. లోపల కార్యకర్తలు డెకరేషన్ పనుల్లో ఉండగానే ఈ రాళ్ల దాడి జరిగింది. వెంటనే పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కొంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించారు. ఘటనకు టీడీపీ కార్యకర్తలే కారణమని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. రాళ్ల దాడి జరిగిన తర్వాత ఈరోజు మంత్రి రజని ఆఫీసును ప్రారంభిస్తారో వాయిదా వేస్తారో తెలియాల్సి ఉంది.
కెమెరా కెమెరా.
ఇందాక హాస్పిటల్ తీసుకెళ్ళి.